నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ పట్టణ మున్సిపల్ అంబేద్కర్ స్టేడియంలో bandi sanjay కుమార్ అంధులకు, వికలాంగులకు వీల్ చైర్స్, బ్యాటరీ సైకిల్స్ అందజేశారు. సమావేశంలో ప్రసంగిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులు నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేస్తున్నారని పొగిడారు. దివ్యాంగుల, వికలాంగుల వద్దకు వచ్చి సమస్యలు తెలుసుకున్నారు.
సోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. చీకట్లను పారద్రోలే వెలుతురు కిరణం మనకు ఆదర్శం. సమాజంలో అంధకారం పటాపంచలై వెలుతురు కిరణం
పైన వాళ్ళందరూ కూడా ఈ రోజు ఉంటారు, రేపు ఉంటారు. మీ డౌట్స్ అన్ని తీర్చాకనే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్తారు. కాబట్టి మీరు అయ్యో నాది ఉంటుందో లేదో, నాది అయిపోయిందో లేదో అని కంగారు పడకండి. సో భోజనం చేయండి. భోజనం వచ్చి.
ఆ సమస్యల మీద ఫైట్ చేయడము, మీ కండ ఉన్నటువంటి ఈ సంఘం నాయకులందరూ కూడా, మా అంజనతో పాటు అందరూ కూడా సంఘం నాయకులందరూ కూడా వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా స్వాగతం. చాలాసేపు అయింది మీరు వచ్చి. నేను కూడా నాకు హైకోర్టు కేసులు ఉన్నాయి, ఇలా మీకోసం కొట్లాడితే నా మీద వంద కేసులు అయినాయి, దానిలో నాలుగు కేసులు ఉన్నాయి. హైకోర్టుకు అర్జెంటు పోవాలని ఫోన్ వచ్చింది కాబట్టి మీ అందరు దర్శనం చేసుకుందామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పటికీ మూడు సార్లు వాయిదా వేసుకున్నాం. మనం గతంలో ఇదే అలింకో మేమందరం కలిసి వేములవాడలో కూడా ఆ ప్రాంతానికి సంబంధించి చాలామంది దివ్యాంగులకు సంబంధించినటువంటి సోదర సోదరులందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని కూడా కష్టపడి మీ అందరికీ సమాచారం ఇవ్వడము, ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడము, ఇవన్నీ కూడా చేయడం మామూలు విషయం కాదు. కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం ఇది. దాంతోపాటు అలింకో సంబంధించింది రవిశంకర్ గారు, వారు కూడా కష్టపడి ఈరోజు మనకు సహకరించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు, వేదిక పైనటువంటి ప్రజాప్రతినిధులు, పెద్దలు, అదేవిధంగా ఇన్ని రోజులుగా మీకు ఏ